హలో ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ రోజున ముందుగా దేవుడికి టెంకాయ కొట్టి తర్వాత నేను చేసిన వంటకాలతోటి నైవేద్యం సమర్పించాను. ముందుగా షడ్రుచులతోటి చేసిన ఉగాది పచ్చడి. ఇందులో ఇంగ్రీడియంట్స్ బెల్లం, మిరియాల పొడి, సాల్ట్, మ్యాంగో, బనానా ఇంకా వేప పువ్వు అన్నీ కలిపి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఉగాది పచ్చడి ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ బూరెలు చేద్దామని శనగపప్పు నీళ్ళలో కడిగి తర్వాత నానబెట్టాను. ఆ తర్వాత బెల్లం కొంచెం యాలకుల పొడి అన్నీ వేసి బాగా ఉడికిన తర్వాత గ్రైండ్ చేశాను. ఇవి కొంచెం బాల్స్లా చేసుకుని నెక్స్ట్ బియ్యం పిండిలో పూర్ణాలు చేశాను. బూరెలు బాగా కాలాక పక్కన తీసి ఉంచుకోవాలి. నెక్స్ట్ బొబ్బట్లు ప్రిపరేషన్కి గోధుమ పిండిలో కొంచెం నూనె, పెరుగు, సాల్ట్ వేసి ముద్దగా చేసి ఉంచాను. ఆ తర్వాత ఇవి కొంచెం కొంచెం ఉండలుగా తీసుకుని మధ్యలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని ఇందులో వేసి చపాతీలాగా కాల్చుకోవాలి. చూడండి, నెయ్యి వేసి కాల్చితే బొబ్బట్లు బాగా టేస్టీగా వస్తాయి. ఇవి రెండు వైపులా బాగా కాలే వరకు ఉంచి తీసుకోవాలి. నెక్స్ట్ పులిహోర కోసం నూనెలో ఆవాలు, జీలకర్ర ఇంకా వేరుశనగ పప్పు అన్నీ వేయించిన తర్వాత కొంచెం మ్యాంగో తురుము కూడా వేసి పులిహోర మిక్చర్ రెడీ చేశాను. ఇది అన్నంలో బాగా మిక్స్ చేశాను. సో ఇవి ఈరోజు నేను చేసిన రెసిపీస్. మ్యాంగో పులిహోర, బొబ్బట్లు, బూరెలు ఇంకా ఉగాది పచ్చడి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ చేయండి.